ఉదయపు మొదటి వెలుగు బయటపడుతుండగానే అకస్మాత్తుగా హిజర్ లోయ ఒక బాధాకరమైన అరుపుతో కంపించిపోతుంది. గాలి కూడా వీచదు, ఎవ్వరూ మాట్లాడరు. అకస్మాత్తుగా ఒక కొండ రాయి మధ్యలోంచి పగిలిపోతుంది. దుమ్ము లేచిపోతుంది, వెలుగు బయటపడుతుంది. లోపల నుంచి ఒక గొప్ప ఉష్ట్రం, ఒంటె బయటకొస్తుంది. ఉదయపు మొదటి వెలుగు బయటపడుతుండగానే అకస్మాత్తుగా హిజర్ లోయ ఒక బాధాకరమైన అరుపుతో కంపించిపోతుంది. గాలి కూడా వీచదు, ఎవ్వరూ మాట్లాడరు. అకస్మాత్తుగా ఒక కొండరాయి మధ్యలో నుంచి పగిలిపోతుంది. దుమ్ము లేచిపోతుంది, వెలుగు బయటపడుతుంది. లోపల నుంచి ఒక గొప్ప ఒంటె బయటకు వస్తుంది. ప్రజలు భయంతో వెనక్కి తగ్గిపోతారు. ఎవరో మెల్లగా చెప్పారు, ఈరోజు తమ అహంకారం మరియు అణచివేత వల్ల ఆ కౌము నాశనమైంది. అయితే హజరత్ హూద్ అలైహిస్సలాం మాట వినిన కొంతమంది ముమినులున్నారు. అల్లాహ్ వారిని రక్షించాడు. శిక్ష వచ్చిన తర్వాత గాలి పూర్తిగా నిశ్శబ్దంగా మారింది. సాలిహ్ అలైహిస్సలాం యొక్క మిరాకిల్ ఇది. ఈ రోజు తమ అహంకారం మరియు అణచివేత వల్ల ఆ కౌం నాశనమైంది. అయితే హజ్రత్ హూద్ అలైహిస్సలాం మాట వినిన కొంతమంది ముమినులున్నారు. అల్లా వారిని రక్షించాడు. శిక్ష వచ్చిన తర్వాత గాలి పూర్తిగా నిశ్శబ్దంగా మారింది. లోయల్లో కేవలం విరిగిపోయిన ఇల్లు, గాలిలో శిక్ష యొక్క పొగ మాత్రమే మిగిలింది. మిగిలిన వారు ఒకరినొకరు చూస్తూ ధన్యవాదాలు, మనం అలైహిస్సలాం మాట విన్నందుకు అల్లా మనల్ని రక్షించకపోతే మనమూ నాశనమైపోయేవాళ్లం. ఈ ముమినులు ఆ వాదిని వదిలి మరో భూమి వైపు ప్రయాణం ప్రారంభించారు. ఆ ప్రయాణం చాలా పొడవుగా, కష్టంగా, బాధతో కూడినదిగా ఉండింది. కానీ వారి సంతతి కొత్త భూమిని వెతుకుతోంది, నీరు, సుఖ సమృద్ధి, శాంతి కోసం. వారి కాఫిలా నజ్ద్, హిజాజ్ ప్రాంతాల పర్వత మార్గాల గుండా ప్రయాణిస్తూ పోయింది. ఆ తర్వాత వారు ఒక సమీప గ్రామానికి చేరుకున్నారు. అక్కడ నీటి ఊటలు, తోటలు, అద్భుతమైన సారవంతమైన భూమి ఉంది. అక్కడే వారి వంశం పెరగడం మొదలైంది. అక్కడి నుంచి ఆ జాతి ముందుకు సాగింది. చివరికి వారి సంతతి వాది అల్ హిజ్ర్కు చేరుకుంది. దీనిని నేటి మదాయిన్ సాలెహ్ అని పిలుస్తారు. ఇదే సమూద్ జాతి ఆరంభం. సమూద్ వారి వంశం వారొక ప్రాంతాన్ని పొందారు, అలౌలా. అక్కడ నీటి ఊటలు, తోటలు, అద్భుతమైన సారవంతమైన భూమి ఉంది. అక్కడే వారి వంశం పెరగడం మొదలైంది. అక్కడి నుంచి ఆ జాతి ముందుకు సాగింది. చివరికి వారి సంతతి వాది అల్ హిజ్ర్కు చేరుకుంది. దీనిని నేటి మదాయిన్ సాలెహ్ అని పిలుస్తారు. ఇదే సమూద్ జాతి ఆరంభం. సమూద్ వారి వంశం ఒక ఒక గొప్ప ఉదాహరణగా మారింది. దేవుడు వారికి శరీర బలాన్ని, తెలివిని, కళా నైపుణ్యాన్ని, రాళ్లను చెక్కే అద్భుత నైపుణ్యాన్ని, నివసించడానికి సహజమైన ప్రాంతాన్ని అన్నింటినీ ఇచ్చాడు. ఈ ప్రజలు కొండలలోనే పూర్తిగా నగరాలను చెక్కేవారు. అలాంటి భవనాలు ఒక గొప్ప ఉదాహరణగా మారారు. దేవుడు వారికి శరీరబలం, తెలివి, కళానైపుణ్యం, రాళ్లను చెక్కే అద్భుత నైపుణ్యం, నివసించడానికి సహజమైన ప్రాంతం అన్నింటినీ ఇచ్చాడు. ఈ ప్రజలు కొండలోనే పూర్తిగా నగరాలను చెక్కేవారు. వారి భవనాల గోడలు నిటారుగా, స్తంభాలు ఎత్తుగా ఉండేవి. వాటిపై ఉన్న అలంకరణలు, శిల్పాలు చూసి ఇప్పటికీ మనం ఆశ్చర్యపోతాం. ఖురాన్ ప్రకారం వీరు మైదానాల్లో కోటలు నిర్మించేవారు. అలాగే కొండల్ని చెక్కి ఇల్లు చేసేవారు. వారి నివాసాల్లో రాజులుండేవారు. మనము ఆశ్చర్యపోతాం. ఖురాన్ ప్రకారం వీరు మైదానాల్లో కోటలు నిర్మించేవారు, కొండలను చెక్కి ఇల్లు చేసేవారు. వారి నివాసాల్లో రాజ్యపాలన ఉండేది. మార్కెట్లలో వెలుగు, వ్యాపారం, శబ్దం, రాత్రుళ్ళు మంటల వెలుగుతో ప్రకాశించేవి.
లోయల్లో తోటలుండేవి, పండ్ల తీపి వాసన, పచ్చని భూమి. కాని ఆ అనుగ్రహాలను మర్చిపోయి గర్వం వచ్చేసింది. మేము మా శక్తి తెలివితో ఇవన్నీ నిర్మించామని భావించారు. శక్తి దారి తప్పించేసినప్పుడు మేము మా శక్తి తెలివితో ఇవన్నీ నిర్మించామని భావించారు. శక్తి దారి తప్పించేసినప్పుడు వారి హృదయం కఠినమైంది. కొండల్లో చెక్కిన విగ్రహాలను దేవుళ్లుగా చేసుకున్నారు. అల్లాహ్ను మర్చిపోయి ప్రకృతి శక్తులను పిలవడం మొదలుపెట్టారు. ఓ దేవా, మాకు గొప్ప శక్తినివ్వు అని ప్రార్థించేవారు. తమ శక్తి, సంపద మరియు కొండలను చెక్కే సామర్థ్యంపై ఎంత గర్వంగా ఉండేవారు చూసినట్టే అనిపిస్తుంది. సమూదు జాతిలో అవినీతి, అశ్లీలత, పాపాలు విస్తృతంగా ఉండేవి. వారి ప్రసిద్ధి వాక్యం, మేము కొండలను చెక్కి ఇళ్లు కట్టుకుంటాం, మన ముందెవరూ నిలబడగలరు అని. వారు దైవ ప్రసాదాలను తమ శక్తిగా భావించసాగారు. కాని ఇవ్వడము, తీసివేయడము అల్లా చేతిలోనే ఉందని మరిచిపోయారు. అదే లోయలో ఒక గౌరవనీయుడు ఉబైద్ బిన్ మష్ కుటుంబంలో ఒక ప్రకాశవంతమైన శిశువు జన్మించాడు. ఆయనే సాలేహ్ అలైహిస్సలాం. ఉబైద్ బిన్ మష్ కుటుంబంలో ఒక ప్రకాశవంతమైన శిశువు జన్మించాడు. ఆయనే సాలేహ్ అలైహిస్సలాం. చిన్నప్పటినుంచే ఆయనలో మృదుత్వం, జ్ఞానం, ప్రకాశం, ఆలోచనలో లోతు, సత్యం వైపు మనసు ఆకర్షితమవ్వడం ఇవన్నీ స్పష్టంగా కనిపించేవి. కౌములో పెద్దవారు తరచూ చెప్పేవారు, ఈ బాలుడు సాధారణవాడు కాదు, ఇతని మాటల్లో చాలా లోతు ఉంది. ఆయన యువకుడయ్యాక ఆయన ప్రవర్తన పూర్తిగా భిన్నంగా ఉండేది. ప్రపంచం ప్రపంచం ఆయనను ఆకర్షించేది కాదు. ఆయన ఒంటరిగా సమయం గడిపి అల్లాను స్మరించేవారు. అలా ఒక రాత్రి అల్లా ఆయనకు ఆ వెలుగు ఆయనను ఆకర్షించేది కాదు. ఆయన ఒంటరిగా సమయం గడిపి అల్లాహ్ను స్మరించేవారు. అప్పుడు ఒక రాత్రి అల్లాహ్ ఆయనకు ప్రవచనాన్ని ప్రసాదించాడు. సాలిహ్ అలైహిస్సలాం తన ఊరికి వెళ్లి ప్రజలకు ఇలా చెప్పారు, మీరు కేవలం అల్లాహ్ను మాత్రమే ఆరాధించండి, ఆయన తప్ప మీకు మరొక దేవుడు లేడు. ఆ కౌం నాయకులు నవ్వారు. వారన్నారు, నిన్న వరకు మనకు మంచి మిత్రుడుగా ఉన్నవాడు ఈరోజు మన దేవుళ్లను వదిలేయమంటున్నాడా? మనం మేము నిన్ను మంచి మనిషిగా భావించేవాళ్లం, కాని ఇప్పుడు నువ్వు మా పితృపురుషుల నుండి వస్తున్న ఆచారాలను మాకు చెయ్యవద్దని అంటున్నావు. మేం నిన్ను మంచి మనిషిగా భావించేవాళ్లం, కానీ ఇప్పుడు నువ్వు మా పితృపురుషుల నుండి వస్తున్న ఆచారాలను మాకు చెయ్యవద్దని అంటున్నావు. సాలేహ్ అలైహిస్సలాం ప్రేమతో వారికి చెప్పాడు, ఈ లోయ, ఈ భవనాలు, ఆల్ ఇవన్నీ అల్లా ఇచ్చిన వరాలు. కృతజ్ఞతతో ఉండండి, షిర్క్ చేయకండి. కానీ వారి సమాధానం, ఆధారాలు లేని మాటలు చెప్పొద్దు. నిజంగా ప్రవక్త అయితే మాకొక సూచన చూపించు. నాయకులు ఇలా అన్నారు, ఈ కొండపై
సాలెహ్ అలైహిస్సలాం
సాలేహ్ అలైహిస్సలాం ఆ ప్రజలతో కలిసి ఆ కొండ దగ్గరికి వెళ్లి అల్లాహ్ను ప్రార్థించాడు.
యా రబ్బు, నీవు సాక్షిగా ఉన్నావు, నీ సూచనను ప్రదర్శించు అని ప్రార్థించాడు.
అప్పుడు ఒక్కసారిగా ఆ లోయ రంగు మారింది. కొండ మధ్య నుంచి చీలిపోయింది. వెలుగుల తరంగం.
పర్వతం నుండి ఒక ఒంటె వచ్చింది. ఖురాన్లో దాన్నే నాకతుల్లా, అల్లా ఒంటె ఆయత్, సూచన అని పిలిచారు. దాని భయంకర రూపం, గొప్పతనం ఆ ప్రజలు తొలిసారి చూశారు. ఈ అద్భుతం ఆగలేదు. ఆ ఒంటె కొండ నుండి ఒకరోజు నీళ్లు తాగేది. దాంతో కొండలో నీరు ఖాళీ అయ్యేది. ఆ కొండలోని మొత్తం నీరు అయిపోయింది. కానీ అల్లా దానికి పరిహారం కూడా ఇచ్చాడు. తదుపరి రోజు మొత్తం కౌము ఆ ఒంటె పాలు తాగి తృప్తి చెందేది. అంత పాలుండేది.
ప్రతి ఇంటికి, ప్రతి జంతువుకు, ప్రతి పిల్లవాడికి అందరి అవసరాలు తీరేవి. ఒకరోజు ఆ ఒంటె కొండలోని నీరు తాగితే ఆ రోజు ఎవ్వరూ ఆ కొండ నుండి నీరు తాగలేరు. మరుసటి రోజు మీరందరూ ఆ కొండ నుండి నీరు తాగవచ్చు. అంటే ఒకరోజు ఒంటెకి, మరుసటి రోజు మీకు. కానీ
కానీ ఆ కౌము ఆ పరీక్షను కూడా తట్టుకోలేకపోయింది. నాయకులు చెబుతున్నారు,
మన స్వాతంత్ర్యాన్ని మన నుండి తీసేశారు. ఒక ఒంటె మన నీటిపై పాలన చేస్తుందా?
వాళ్ళ గర్వం మళ్లీ బయటపడింది. కొంతమంది విశ్వాసం ఉంచడం ప్రారంభించగానే నాయకుల ముఖాల్లో అసూయ, కోపం కనిపించింది. వారు చెప్పారు.
ఈ ఒంటె వల్ల సాలేహ్ గౌరవం పెరుగుతోంది. మనం ఏదైనా చేయకపోతే.
తర్వాత వారొక కుట్ర పన్నారు.
దయచేసి ఈ సూచనను తొలగించండి. అప్పుడు సాలేహ్ యొక్క ప్రభావం కూడా పూర్తిగా మాయమవుతుంది.
ఒక ధనిక మహిళ మాట్లాడింది.
ఈ భయంకరమైన ఒంటెను ఎవరు చంపితే నా ప్రియమైన కుమార్తెను అతనికి పెళ్లి చేస్తాను.
యువకులు సిద్ధమయ్యారు.
ఈ రాత్రికి ఈ ఒంటె నిజంగా బతకదనిపిస్తుంది.
ఉంటే ఎక్కువగా నీరు తాగి తిరిగొస్తున్నప్పుడు మొదట ఒకడు బాణం వేశాడు. ఒంటెకాలు గాయపడింది. తర్వాత అందరూ దాడి చేసి ఒక్క దెబ్బతో ఆ గుర్తును చంపేశారు. జాతి అరవసాగింది. మేము
ఒంటెని చంపేశాం. ఇప్పుడు మొత్తం నీరు మనదే. ఇదే
అపరాధం, దానిపై శిక్ష వాగ్దానం చేయబడింది. సాలెహ్ అలైహిస్సలాం.
ఒక కన్నీటి కన్నుతో. కాని శిక్షకు సంబంధించిన కౌంట్డౌన్ ఇప్పటికే మొదలైంది. ఈ కీలకమైన క్షణం నుండి మొదటి అడుగు వేయబడింది.
మొదటి రోజున వారి ముఖాలు పసుపు రంగులోకి పూర్తిగా మారాయి. రెండో రోజున వారి ముఖాలు ఎర్రగా, మరింత ప్రకాశవంతంగా మారాయి.
వేడి ఆకాశం కమ్ముకుంది. మూడో రోజు
ముఖాలు నల్లగా మారాయి. లోయలో
మరణవాసన వ్యాపించింది. ఆపై ఫజర్కు ముందే ఆకాశం కంపించిపోయింది. కొండలు కదిలాయి. భూమి నుంచి భయంకరమైన శబ్దం వచ్చింది. ఆ తర్వాత ఒక్క అరుపు. అది అంత భయంకరంగా ఉండి హృదయాలు పగిలిపోయాయి. ప్రాణాలు శరీరం విడిచిపోయాయి. ఆ కౌమంలోని అందరూ తమ ఇళ్లలో పడిపోయారు. ఖురాన్లో ఇలా వచ్చింది, ఒక అరుపు వారిని పట్టేసింది. సమూద్ కౌం అంతమైపోయింది. సాలిహ్ అలైహిస్సలాం వారిని లోయ అంచున ఉంచి
అన్నారు, నేను మిమ్మల్ని హెచ్చరించాను, కానీ మీరు ఉపదేశాన్ని ఇష్టపడలేదు. సాలిహ్ మైదానం ఈరోజు కూడా.
సాక్ష్యంగా నిలుస్తోంది. ఎప్పుడూ అల్లాహ్ యొక్క సూచనను తిరస్కరిస్తే ఆ కౌమను వారి భవనాలు కూడా రక్షించలేవు. విశ్వాసంతోనే రక్షించబడతారు. ఈ ఖురాన్ కథ మీకు నచ్చితే వీడియోను లైక్ చేయండి, కమెంట్స్లో రాయండి మీరు తదుపరి ఎపిసోడ్లో ఏ కథను వినాలనుకుంటున్నారు. విశ్వాసంతోనే రక్షించబడతారు. ఈ ఖురాన్ కథ మీకు నచ్చితే వీడియోను లైక్ చేయండి, కామెంట్స్లో రాయండి మీరు తదుపరి ఎపిసోడ్లో ఏ కామ్ కథను చూడాలనుకుంటున్నారు. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.